అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వై దక్షిణామూర్తి గారు రచించిన చక్కెర మూటలు అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబర్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. పూర్వకాలమందు శ్రీపతి అనే మహాభక్తుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రాలు నేర్చినవాడు, సాధు పుంగవుడు, మంచి వైరాగ్యుడు. ఆయన సతి శ్యామలాంబ. శ్యామల భర్తకు అనుకూలవతి, పతివ్రత, ఉత్తమురాలు, పూత చరిత్ర గొప్ప జ్ఞాని. ఆ పుణ్య దంపతులకు లేకలేక వరప్రసాదుడైన ఒక సుపుత్రుడు కలిగాడు. వానికి లోక విలక్షణంగా షేక్ ఫరీద్ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా అపురూపంగా పెంచుకున్నారు. ఇలా ఉండగా ఒకనాడు దేవతార్చన కోసం పుష్పాలు తీసుకువద్దామని శ్రీపతి బయలుదేరి అడవికి వెళ్ళాడు. అక్కడ పువ్వులు కోస్తూ ఉండగా గొప్ప దైవ విషసర్పం ఒకటి అతన్ని కాటు వేసింది. శ్రీపతి గబగబా ఇంటికి చేరుకుని స్నానం చేసి భగవద్ధ్యానంతో తులసి తీర్థం పుచ్చుకున్నాడు. భార్యను పిలిచి జరిగిన వృత్తాంతమంతా చెప్పి పరమార్థతత్వం ఉపదేశించాడు. మూడేళ్ల కొడుకును చేరదీసి దీవించి అటు తరువాత పరమేశ్వరుని సాన్నిధ్యం చేరుకున్నాడు. విధి విలాసం తప్పదు కదా అనే సంగతి గుర్తుకురాగా శ్యామల దుఃఖం దిగమింగుకుని బాలుణ్ణి ఐదేళ్ల వరకు జాగ్రత్తగా పెంచింది. షేక్ ఫరీదు హరినామ సంకీర్తనలో పాల్గొంటూ తండ్రిలాగానే మహాభక్తుడయ్యాడు. బాలభక్తుడైన ఫరీదు ఒక రోజున తల్లి వద్దకు వచ్చి, అమ్మా, భగవంతుడు అందరూ అనేక విధాల వర్ణించి పొగుడుతున్నారే, ఆయన నాకు కనబడడేమిటి అని ప్రశ్నించాడు. అందుకు తల్లి, బిడ్డ, తపస్సు చేసిన వారికి శ్రీహరి ప్రత్యక్షమవుతాడని పెద్దలంటారు అని చెప్పింది. అంతట బాలభక్తుడైన ఫరీదు ప్రపంచ విషయాలన్నింటినీ వదిలేసి అరణ్యాలకు పోయి ఘోర తపస్సు చేయడానికని బయలుదేరాడు. అలా బయలుదేరిపోతున్న తన ముద్దున కుమారునికి ప్రేమ కొద్దీ తల్లి ఒక రొట్టె ముక్క చేసి ఇచ్చింది. అయితే ఆ రొట్టెలో ఉప్పు అయినా వేయక చప్పగా తయారు చేసింది. తల్లి ఇచ్చిన ఆ రొట్టె ముక్కను నడుముకు కట్టి పెట్టుకుని ఫరీదు అరణ్యాలకు పోయాడు. అక్కడ అతను తీవ్రంగా తపస్సు ప్రారంభించాడు. ఆకలి బాధ ఎక్కువగా ఉంటే తల్లి ఇచ్చిన రొట్టె తినవచ్చు కదా అనుకున్నాడు. కానీ ఆ సంగతే మర్చిపోయాడు. తరువాత చెట్ల ఆకులు చూసుకుని ఆకటి బాధను మాన్పుకుంటూ అలా ఎంతకాలమో తపస్సు చేశాడు. అయినా భగవంతుడు కానరాలేదు. షేక్ ఫరీదు పట్టు వదలక మరింత గాఢంగా తపస్సు చేయసాగాడు. కొన్నాళ్లకు ఒక వర్తకుడు ఏవో మూటలు బండిపైన వేసుకుని ఆ దారిన పోతూ బడలిక తీర్చుకుందామని అక్కడ విశ్రమించాడు. ఫరీదు అతనిని కుశల ప్రశ్నలు వేస్తూ మూటల కేసి చూశాడు. చూడగానే అవన్నీ చక్కెర మూటలైతే ఎంత బాగుండును, నా వద్ద ఉన్న రొట్టెకు అద్దుకు తినవచ్చు కదా అని మనసులో ఒక భావం కలిగింది. కలిగి మూటలలో ఏమున్నదండి అని ఫరీదు అడిగాడు. ఇందుకు వికటంగా వర్తకుడు, అవన్నీ ఇసుక మూటలయ్యా అని బదులు చెప్పాడు.
అటు తరువాత వర్తకుడు ఇంటికి పోయి తీరా మూటలు విప్పి చూసుకునేసరికి ఇకనేముంది, వాని నోట వాక్యం ఫలించిందా అన్నట్టు ఆ మూటల్లో అంతా ఇసుకే కానవచ్చింది. వర్తకుడు గుండె బాదుకుంటూ వెంటనే తన మూటతో సహా ఫరీదు వద్దకు తిరిగి వచ్చి అతని కాళ్లపైన పడ్డాడు. మహాత్మా, నా చక్కెర మూటలన్నీ ఇసుక మూటలుగా మారిపోయినాయి. నిన్ను వెటకారం చేసినందుకు తగిన శాస్తి అయింది. నా అపరాధం క్షమించు అంటూ వేడుకున్నాడు. అందుకు ఫరీదు, నాయనా, నేనేమి ఎరగనోయి అంటూ ఎన్నో విధాల వర్తకునికి నచ్చ చెప్పాడు. ఎంత చెప్పినా అతడు నమ్మలేదు. అప్పుడు ఫరీదు వర్తకునితో, అయ్యా, నా మాట చేతనే నిజంగా నీ చక్కెర ఇసుకగా మారిపోయిందా? అలానే అయినట్లయితే శ్రీహరి కృప వల్ల ఇప్పుడు ఆ ఇసుక మళ్ళీ చక్కెరగా మారిపోవుగాక అని అనగానే ఆ ఇసుక మూటలన్నీ మళ్ళీ చక్కెరగా మారిపోయినాయి. వర్తకుడు సంతోషించి ఫరీదుకు కావలసిన చక్కెర ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత షేక్ ఫరీదు కఠిన నియమాలతో మళ్ళీ తపస్సు సాగించాడు. అయినా శ్రీహరి దర్శనమియ్యలేదు. శ్రీహరి కృప కలగనందుకు విచారించి ఫరీదు ఇంటికి వెళ్ళి నిస్పృహతో తల్లిని చూసి ఏడ్చాడు. తల్లి శ్యామల సంగతి అంతా తెలుసుకుని కొడుకును తల నిమురుతూ జడలు కట్టిన అతని తల నుంచి ఒక చిన్న జడ పట్టుకు లాగింది. అప్పుడు ఫరీదు, అమ్మా, ఇప్పటికే నేను సగం చచ్చి ఉన్నాను, నన్నింకా ఎందుకు బాధిస్తావు అని ప్రశ్నించాడు. అందుకు తల్లి, బిడ్డ, ఒక చిన్న జడ పట్టుకు లాగితేనే నీకింత నొప్పి కలిగిందే. నీవు తపస్సు చేసే కాలంలో ఆహారం కోసం చెట్ల నుండి ఒక్కొక్క ఆకు దూసినప్పుడు వాటికెంత బాధ కలిగి ఉంటుందో ఆలోచించావా? నీవు చేసిన తపస్సు హింసతో కూడుకున్నది. పైగా నీవు తపస్సు చేస్తున్నా కూడా నీకు రొట్టె రుచి, చక్కెర రుచి మనసులో మెదులుతూనే ఉన్నవాయే. అటువంటప్పుడు భగవంతుడు నీకు ఎలా ప్రసన్నుడవుతాడు అని అన్నది. ఆ వెంటనే ఫరీదు తల్లి ఉపదేశం ప్రకారం మళ్ళీ అడవులకు పోయి కదలక మెదలక ఎండకు వానకు తడుస్తూ కొయ్యబారిపోయినా దీక్షమానక తపస్సు సాగించాడు. అప్పుడు భగవంతుడు సాక్షాత్కరించి కృపచూపుతూ, వచ్చా, నీవింటికి పోయి సద్గురువులను ఆశ్రయించి వారి అనుగ్రహం సంపాదించు. నేను ఎల్లప్పుడూ నీకు సన్నిహితుడనయే ఉంటాను అని పలికి అంతర్హితుడయ్యాడు. షేక్ ఫరీద్ వెంటనే ఇంటికి పోయి జరిగినదంతా పూసగుచ్చినట్టు తల్లికి వినిపించాడు. తల్లి ఎంతగానో సంతోషించింది. అటు పిమ్మట షేక్ ఫరీదు ద్వారకా మొదలైన తీర్థస్థలాలు సేవించుకుంటూ భగవదర్చకుల దివ్య దర్శనం చేసుకుంటూ కొంతకాలానికి మళ్ళీ ఇల్లు చేరుకుని తల్లితో కూడా సుఖంగా ఉంటూ ఉండగా ఆ దేశపు రాజు ఫరీదు ఇంటికి వచ్చి తనకు జన్మాంతర పాపఫలం వల్ల కలిగిన ఒక వ్యాధిని పోగొట్టమని వేడుకున్నాడు. షేక్ ఫరీదు ఆ రాజును అపాదమస్తకము తన చేతితో తడవగా ఆ క్షణమందే అతనికి వ్యాధి నయమైపోయింది. ఇందుకు ఆ రాజు ధన కనక వస్తు వాహనాలతో ఫరీదును గౌరవించబోగా ఫరీదు వద్దన్నాడు. అయితే నేను ఇక్కడే ప్రాణత్యాగం చేస్తానని భీష్మించాడు రాజు. ఆ రాత్రి పాండురంగడు ఫరీదుకు దర్శనమిచ్చి ఆజ్ఞ ఇవ్వగా రాజు ఇచ్చే ధనాన్ని స్వీకరించి ఆ ధనంతో భాగవతులకు సమారాధనలు జరిపించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.